బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నవయుగ ఎన్క్లేవ్ కాలనీ అసోసియేషన్ మరియు స్థానిక కార్పొరేటర్ పెద్దబావి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో కాలనీలోని పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గణనాథుని పూజ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి మహేశ్వరం MLA sabitha Indra Reddy. ఈ సందర్భంగా సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ గణనాథుడు ఆటంకాలు లేని ఆనందమయ జీవితాన్ని ప్రజలకు అనుగ్రహించాలని తొమ్మిది రోజుల పాటు భక్తి శ్రద్ధలతో పూజలు అందుకున్న గణనాథులు గంగమ్మ ఒడిలోకి చేరుకుంటున్న సందర్భంగా గణేష్ నిమజ్జన శోభయాత్ర ప్రశాంతంగా అంగరంగ వైభవంగా జరగాలని కోరారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, కాలనీ వాసులు, కమిటీ సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మన సబితా ఇంద్రారెడ్డి గారిని సవినయంగా ఆహ్వానిస్తుంది నవయుగ కాలనీ అసోసియేషన్. అనారోగ్యం ఉన్నప్పటికీ కూడా మనం వెళ్ళి ఆమెను ఆహ్వానించగానే వారి యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని ఈ రోజు మన అక్కగా అమ్మగా ఈ రోజు వచ్చేసి ఆహ్వానించడం జరిగింది.
ఓం శ్రీ
దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాము.
శ్రీ
ఎవరి సీటుల్లో వారు కూర్చోండి.
ఓం ఓం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతవస్సేత్సాదనం ప్రణో దేవే సరస్వతే వాజేభిర్వాజినేవతి ధీనామ సవిదేంద్రనాం ప్రియావృత్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవతానుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం యథాశక్తి శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవతానుగ్రహ కటాక్ష ద్వారా అసైమానస్య రాజకీయ సర్వాటంకిత వృత్తి ద్వారా సంపూర్ణ అనుగ్రహం విష్ణుం ససవర్ణ అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే భవదంజత పాపౌఘ విధ్వంసన విలక్షణో విఘ్నాంధకార భాస్వంతం విఘ్నరాజమహం భజే.
అనంగెళ్ళింటి అన్నా గ్యాప్ ఇవ్వండి ప్లీజ్.
కరం శుభం భక్తాభీష్టప్రదం తస్మాత్ ధ్యాయేత్తం విఘ్ననాయకో శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఇతి ధ్యానపూర్వక నమస్కారాన్ సమర్పయామి. ధ్యానపూర్వక నమస్కారాన్ సమర్పయామి. ఓం ధ్యానపూర్వక నమస్కారాన్ సమర్పయామి. ఓం యా ఫలేర్యాపుష్పాయాశ్చ పుష్పణేః బృహస్పతి ప్రసూత ఆస్థానో ముంచంతవాగుంహసః. ఓం యావతాస్థానో ముంచంతవాగుంహ సదస్యాంతిం ప్రేష్టమే
శేఖర్ బైపాస్. ఏ పూజ చెయ్యి నువ్వెందుకు ఇచ్చావు?
వాజాహం ఇమం యజ్ఞమస్ప్రో వా బృహస్పతిర్దేవాపాం దేయమానం యర్థాదు గురువ్యజానో మహితశ్రమయం.
ఏ నీకు నీ అమ్మ. నువ్వెందుకు?
ఓం యా ఫలేర్యపుష్పాయామి తేజో నీరాజనం దధాతి. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణదాతే మధవ్యాధాతే ఏకదా బ్రహ్మణ ఉపహరతే ఏకదయజమాన ఆయుస్తేజో దధాతే సమ్రాజం చ విరాటం చ అభిశ్రేయాతనో గృహే తస్మై రాష్ట్రస్యాం జనయామాకం సంతరశ్రేయస్సు సమస్తమంగళాని భవంతు నిత్యశ్రేయస్సు నిత్యమంగళాని భవంతు. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్సు భావే సర్వాణి రూపాణి వికృతి దేవః నామాని కృత్వా మనోనిరాస్తే సంతరశ్రేయస్సు సమస్తమంగళాని భవంతు నిత్యశ్రేయస్సు నిత్యమంగళాని భవంతు. ఆనందకర్పూర దివ్యమంగళ సుందర సందోహ తేజో నీరాజనం దర్శయామి. నీరాజనాద్య శుద్ధాచమనం సమర్పయామి. నమస్కరోమి.
జై బలో గణేష్ మహారాజ్కి జై బలో కాణిపాక వినాయక మహారాజ్కి.
తదః మంత్రపుష్పాయ మహారాజా వాయుః ఓం దధాత్మా ఓం సత్యం ఓం సర్వం ఓం తత్పురో నమః. అంతస్తర్తభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం దదామ ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మవోర్భవంతవరో సుముఖస్యైకదంతస్య కపిలో గజకర్ణకః లంబోదరస్య గుడో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్నాధ్యక్షాభాల ఇంద్రో గజాననః వక్రదండశూర్పకర్ణో హేరంభస్కందమోర్భనిర్గమే తథా సంగ్రామే సదా శరణన్నాస్తి త్వమేవ శరణ్ మమ తస్మా ఓం శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామినే నమః. వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పాన్ని సమర్పయామి. ప్రేక్షక నమస్కారాన్ని సమర్పయామి. అందరూ కూడా చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ గణాధిప. చెంపలు వేసుకుని నమస్కరించి వాళ్ళందరూ కూడా క్షమాప్రార్థ నమస్కారం సమర్పయామి. గణపతి దేవత మీ మీ మనసులో ఉన్న కోరిక తలుచుకుంటూ చెప్పండి. వక్రతుండ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా ఆయుర్దేహి యశోదేహి శ్రియం దేహి చ సౌఖ్యమే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ దేహి మే గణనాయక శ్రియం దేహి మే గణనాయక. అందరూ కూడా
పుత్రపౌత్రాభివృద్ధిరస్సు సత్యా సంతు యజమానస్య కామాః సత్యా సంతు యజమానస్య కామాః.
రెడ్డి గారు మనందరి ఆహ్వానాన్ని మన్నించి వారి యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని మనకు వెచ్చించి ఈ రోజు తొమ్మిదవ రోజు మహాగణాధిపతి యొక్క పూజ ఆమె చేతుల మీదుగా జరగడం చాలా ముదావహం. మనందరి మనిషిగా, అక్కగా, అమ్మగా మన నిరంతరం మన తోడుంటూ వచ్చిన సమస్యలోనే ఇమీడియట్లీ మనకు మన ఇంటి ముందు వాలి మన సమస్యలు తీర్చినటువంటి ఒక అభయప్రదాతగా మనకు మన వెన్నంటే ఉంటుంది.
ఐదు వేలు
కాబట్టి మన
జనప్రియాలు అన్ని తెలుసు కదా మీకు. తర్వాత మళ్ళీ ఆయన చేసిన తర్వాత మీరు మీరు చేసిన మాకు.
నేను చాలా అంటే
ఆమె అధికారంలో ఉన్నా అనధికారికంగా ఉన్నా కూడా మనందరికీ నిరంతరం మనకు మనకు ఒక సహాయకంగా ఎప్పుడు నిరంతరం ఉంటున్నటువంటి మహామనిషి, మహాప్రజాప్రతినిధి శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు. అదేవిధంగా మన అన్నయ్య గౌరవనీయులు శ్రీమతి పెద్దబావి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా వెన్నంటే ఉంటూ కాలనీలకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా మనము వారికి చెప్పిన వెంట వెంటనే సమస్యను చూసినటువంటి అన్నగారు కూడా హృదయపూర్వక సహ- సహ- ఎంతో మంది ప్రజాప్రతినిధులు మన ఆహ్వానాన్ని మన్నించి ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు వారందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా నవయుగ కాలనీ అసోసియేషన్ మా చిరు సత్కారంగా మహిళా మనులంతా కూడా మేడం గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. గట్టిగా చప్పట్లు మీరు. మహారాజుకి హలో జై. మేడం గారికి చిరు సత్కారంతో పాటు మహాగణాధిపతి యొక్క ప్రసాదాన్ని అందించవలసిందిగా కోరుకుంటున్నాం. కింద తీసుకుంటాం ఫోటోస్ ప్లీజ్, దయచేసి అందరు సహకరించవలసిందిగా కోరుతున్నాము.
అమ్మ ఒక మీరు ఒకసారి మళ్ళీ ఫోటో దిగుదురు. వచ్చిన పెద్దలకు.
కింద తీసుకుంటాం ఫోటోస్ ప్లీజ్, దయచేసి అందరు సహకరించవలసిందిగా కోరుతున్నాము.
అమ్మ ఒక మీరు ఒకసారి మళ్ళీ ఫోటో దిగుదురు. వచ్చిన పెద్దలకు.
తల్లి తరఫున చిరు సత్కారాన్ని కౌశిక్ రెడ్డి గారు అంటే ఎవరు తెలియదు, కాబోయే యువ నాయకుడు మన శ్రీమతి సబితా ఇంద్రమ్మ గారి పుత్రుడు, మేడం గారి కుమారుడు కాబట్టి వారు కూడా మన ఆహ్వానాన్ని మన పెద్దబావి ఆనందరెడ్డి గారికి చిరు సత్కారం అసోసియేషన్ సందరెడ్డి అన్నకి చిరు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము. కొంచెం విషయం రెడ్డి గారు కొంచెం మీ అందరి చప్పట్ల మధ్య ఆనందన్న గారికి నెక్స్ట్ జంగారెడ్డి అన్న గారిని మిత్రులారా, అందరూ గట్టిగా చప్పట్లతో వచ్చిన ప్రజాప్రతినిధులకు మన ఆహ్వానాన్ని పలుకుతూ మన యొక్క అభినందన తెలియజేద్దాం. అదేవిధంగా శేఖరెడ్డి, శేఖరెడ్డి గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. శేఖరెడ్డి అన్న గారిని వేదికపైకి విచ్చేసి సమనీయంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. లిక్కి కృష్ణారెడ్డి గారిని, లిక్కి కృష్ణారెడ్డి అన్నయ్య గారిని కూడా సవినయంగా వేదిక మీదకి ఆహ్వానించి మా యొక్క చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కృష్ణారెడ్డిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. ఆహ్వానిస్తున్నాము. మహేందర్ రెడ్డి అన్న గారిని వేదికపైకి విచ్చేసి చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. అన్న లిక్కి కృష్ణారెడ్డి గారి గారికి వేదికపైకి రావాలి.
ఇంతవరకు దేవుడి అనుగ్రహమే అనుకుంటా, అది మొత్తం దేవుని అనుగ్రహమే. ఆ అనుగ్రహం అలాగే కొనసాగుతుంది. అమ్మ ఎప్పుడు మన ఇంటే ఉంటుంది కాబట్టి మనకి మన కాలనీకి ఎటువంటి విఘ్నాలు రావని
పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా యందు ఎప్పుడు కూడా మీ యొక్క అనుగ్రహం అలాగే ఉండాలి. మీరు బాగుండేసినటువంటి కాలనీ వారందరూ కూడా హృదయపూర్వక గణేష్ మహారాజ్కి.
ఆవిడ ఫోన్ చేసి నన్ను అడిగారు, అమ్మ నా, నా కొడుకు అప్పు సప్పు చేసి ఇల్లు కొనుక్కున్నాడు, బ్యాంక్లో లోన్ తెచ్చి ఇప్పుడేమో ఎఫ్టీఎల్ అవి ఇవి అంటున్నారు, ఉంటుందా పో- అనే టెన్షన్ అవుతుందమ్మా అని ఏడ్చినంత పని చేసింది. సో ఆ రోజే చెప్పాను నేను, మీరు ధైర్యంగా ఉండండి, మీ వరకు రారు, ఎందుకంటే మీరు అన్ని పర్మిషన్స్ తీసుకునే కట్టుకున్నారు. నిజంగానే ముప్పై సంవత్సరాల నుండి ఇక్కడ మీరు నివాసం ఉంటున్నారు కాబట్టి మీ వరకు వస్తే అంతగా అవివేకం ఏమి ఉండదు, కాబట్టి మీరు నిర్భయంగా ఉండండి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటికి కూడా మరొకసారి చెప్తున్నా,
ఈ, ఈ మండపము నిర్మాణం కూడా మనకు అమ్మవారి ఆశీర్వాదంతో అయ్యింది.
హాయ్ బేటా, హాయ్. ఆ, ఆ, ప్రతిసారి చెరువులో వర్షం వస్తే చాలు మీ దగ్గర నుండి ఫోన్ వచ్చేది నాకు. ఒకటి మురళి, రెండు మల్లికార్జునరావు గారు, ఇంకెందుకు ముగ్గురు చేసేవాళ్ళు మా వాళ్ళందరూ. వర్షం వచ్చింది మేము మునిగిపోతున్నా కొట్టుకోపోతామమ్మా అన్నంత లెవెల్లో ఫోన్ చేసేవాళ్ళు. ఫోర్ నాలుగు సంవత్సరాల కిందట నా పరిస్థితి ఎట్లుండేదంటే, వర్షం చినుకులు స్టార్ట్ అయినాయంటే నా గుండె దడ మొదలయ్యేది, ఎక్కడ ఏ కాలనీ మునిగిపోతుందో, ఎక్కడ ఇబ్బంది పడుతున్నారో అనేసి. నిజంగానే నాలుగు సంవ-, మూడు సంవత్సరాల కిందట వర్షం ప్రాంతంలో ఎట్లా వర్షం పడింది, ఎంత ఇబ్బందులు పడ్డారో మీరు అందరు చూస్తున్నారు. కేసీఆర్ గారికి ధన్యవాదాలు చెప్పాలి. అడగగానే ఫండ్స్ ఇచ్చున్నారు, మిమ్మల్ని సేవ్ చేయగలిగారంటే భగవంతుడి ఆశీర్వాదం, కేసీఆర్ గారి సహకారం కాబట్టి చేసుకోగలిగి ఉన్నాం. భవిష్యత్తులో కూడా అదే అధిక అదే డెవలప్మెంట్ జరగడానికి తప్పకుండా చేయడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే, చెరువుల చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఈ హైడ్రాతోని టెన్షన్ పడుతున్నారు అక్కడక్కడ, ఏమైపోతుందో, ఆ, నోటీసులు ఇవ్వకుండా చేస్తున్నారు. మొన్న ఒక పెద్ద ఆవిడ ఫోన్ చేశారు నాకు, ఎయిట్ ఇయర్స్ ఉంటారట, అనే టెన్షన్ అవుతుందమ్మా అని ఏడ్చినంత పని చేసింది. సో ఆ రోజే చెప్పాను నేను, మీరు ధైర్యంగా ఉండండి, మీ వరకు రారు, ఎందుకంటే మీరు అన్ని పర్మిషన్స్ తీసుకునే కట్టుకున్నారు. నిజంగానే ముప్పై సంవత్సరాలు.
ఇక్కడ మీరు నివాసం ఉంటున్నారు కాబట్టి మీ వరకు వస్తే అంతర్గత అవివేకం ఏమి ఉండదు. కాబట్టి మీరు నిర్భయంగా ఉండండి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటికి కూడా మరొకసారి చెప్తున్నా, భగవంతుడు మీకు ఆ, ఎలాంటి ఆటంకం కలిగించడాన్ని మరొకసారి మీకు అందరు కూడా ఆ, భగవంతుడు సాక్షిగానే నేను కూడా అనుకుంటున్నాను. ఆ వినాయకుడు మీకు ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి ఇబ్బంది కలగదు. అలా అలా వస్తే మీ పక్షాన నేనే ముందుంటాను. Okay
Thank you madam, thank you very much.
అదేవిధంగా మేడం గారు మా ఆతిథ్యాన్ని కూడా స్వీకరించారు.
నేను వేదిక మీద ఉన్న స్థానిక కార్పొరేటర్ గారు శ్రీనివాస్ రెడ్డి గారు, కాలనీ సంబంధించిన అధ్యక్షులు మురళి గారితో పాటు కమిటీ సభ్యులందరికీ, కాలనీలో ఉన్న గౌరవ పెద్దలందరికీ కూడా, మా అక్క చెల్లెలందరికీ, అందరికీ కాలనీ వాసులందరికీ కూడా నా నమస్కారాలు. నాతో పాటు వచ్చిన ఆనంద్ రెడ్డి గారికి, అదేవిధంగా జంగారెడ్డి గారికి, దిగ్గిరి కృష్ణారెడ్డి గారికి, శేఖర్ రెడ్డి గారికి, బోయపల్లి, ఆ, నరేందర్ రెడ్డి గారు, మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా సుదర్శన్ గారు, చాలా మంది వచ్చున్నారు. ఆ సోదరులందరికీ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చిన పత్రికా మీడియా సోదరులు కూడా నమస్కారాలు. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ భగవంతుడు మీ అందరి మీద చల్లని చూపు ఉండాలని, ఎలాంటి విఘ్నాలు రాకుండా మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలని భగవంతుని కూడా ఈ ప్రాంత శాసనసభ్యులుగా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. కార్యక్రమానికి రమ్మని ఇచ్చిన కాలనీ వాసులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఏదైనా కూడా భగవంతుడు ఆజ్ఞ ఉంటే కానీ ఏది కూడా కాదు. వినాయకుడిని దర్శనం చేసుకునేది ఉంది కాబట్టి ఇక్కడికి రాగలిగాను. టూ డేస్ నుండి బాగా హై ఫీవర్ నాకు, అయినా కూడా ఈరోజు ఆ, తగ్గింది. ఇక్కడికి రాగానే మొత్తం తగ్గిపోయింది, చెమట స్వెట్టింగ్ వచ్చేసింది. సో భగవంతుడు ఆశీర్వదించాడు. Thank you so much. So కూడా ఎన్నికల్లో కూడా మీరు పెద్ద ఎత్తున నాకు సహకరించున్నారు. మరొకసారి శాసనసభ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించే అదృష్టం కలిగింది. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఐదు సంవత్సరాలు ఈ ప్రాంతం అభివృద్ధి కోసం ఎక్కడ ఆటంకం కలగకుండా కూడా ఆ వినాయకుడు ఆశీర్వదించాలని, ఈ ప్రాంతం అభివృద్ధికి ఆ, బాటలు వేసేటట్టు దీవించాలని భగవంతుని కూడా కోరుతాం. మరొకసారి మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఈ ప్రాంతాన్ని ఇంకా బాగా అభివృద్ధి చేసుకుంటూ మీరు మీ కోరిక నెరవేరాలని, మీ కుటుంబంలో మీరందరూ సంతోషంగా ఉండాలని, అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటూ ఆ, మీకు అందరికి మరొకసారి శుభాకాంక్షలు.
ఈ ఈ మండపము నిర్మాణం కూడా మనకు అమ్మవారి ఆశీర్వాదంతో అయ్యింది.
హాయ్ బేట.
ఆ, ఆ, ప్రతిసారి చెరువులో వర్షం వస్తే చాలు మీ దగ్గర నుండి ఫోన్ వచ్చేది నాకు. ఒకటి మురళి, రెండు మల్లికార్జునరావు గారు, ఇంకెంత ముగ్గురు చేసేవాళ్ళు మా వాళ్ళందరూ. వర్షం వచ్చింది మేము మునిగిపోతున్నా కొట్టుకోపోతామమ్మా అన్నంత లెవెల్లో ఫోన్ చేసేవాళ్ళు. ఫోర్ నాలుగు సంవత్సరాల కిందట నా పరిస్థితి ఎట్లుండేదంటే వర్షం చినుకులు స్టార్ట్ అయినాయంటే నా గుండె దడ మొదలయ్యేది. ఎక్కడ ఏ కాలనీ మునిగిపోతుందో.